హలో గైస్, ఈరోజు అయితే మనం వచ్చాము అడవికి. ఎందుకంటే మన నెట్కి కావాల్సిన కట్టెలన్నీ అడవి నుంచి తీసుకెళ్తాం ఇప్పుడు మనము. నాతో పాటు నా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వచ్చారు, కళ్యాణ్ అండ్ దినేష్. నాకు చాలా అయితే హెల్ప్ చేశారు వాళ్ళు. అండ్ మా దినేష్ గారు అయితే అడవికి రాగానే కోతిలాగా మారిపోయిండు మొత్తము. ఆ ఫన్నీ మూమెంట్ మీరు ఇప్పుడు చూడొచ్చు. కర్రలు అయితే అన్ని నెట్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాం. ఫటాఫట గుంతలతో వేసి కర్రలు కూడా అన్ని పాతేసాం. దీని ఫుల్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. చాలా అంటే చాలా ఫన్నీగా వచ్చింది వీడియో అయితే, అది మిస్ కాకండి. అండ్ దీన్ని నెట్ వేసే ప్రాసెస్ కూడా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం మనం, సెకండ్ పార్ట్లో. Thank you.